ఈ కార్డ్ ఎవరికైతే కనెక్ట్ అవుతుందో వాళ్ళు మాత్రం తీసుకోండి. జీవితంలో కొత్తదనం కోరుకుంటున్నారు, లైఫ్ను కొత్తగా ప్రారంభించాలనుకుంటున్నారు. మీ జీవితంలో ఇప్పటివరకు జరిగిన అప్ అండ్ డౌన్స్ అన్నీ వెళ్ళిపోతున్నాయి. అదిగో సూర్యుడు కనిపిస్తున్నాడు, అంతా వెలుతురే, చీకట్లన్నీ తొలగిపోయాయి, అంతా గ్రోతే కనిపిస్తుంది. చాలా హ్యాపీగా ఎంజాయ్గా మీ జీవితం ముందుకు వెళ్ళబోతుంది. ఆర్థిక పరంగాను, హెల్త్, మెంటల్ పీస్నెస్ అన్నీ కూడా అద్భుతంగా ఉన్నాయి. ఎవరో మీ లైఫ్లోకి రాబోతున్నారు, వాళ్ళు రాకతో మీ లైఫ్ చేంజ్ అవుతుంది. ఎంతలా అంటే మీరు ఊహించలేరు అంత గొప్పగా. కొంతమంది మిమ్మల్ని ఇబ్బంది పెట్టి నాశనం చేయాలని చూసేవాళ్ళు కూడా ఉన్నారు. కానీ ఆ రోజులన్నీ వెళ్ళిపోయాయి. ఇప్పటి నుంచి మొత్తము వెలుతురే. మీ చీకట్లు, ఆ చీకటి మేఘాలు అన్నీ తరలిపోయాయి. అద్భుతమైన లైఫ్ ముందు మీకోసం ఎదురు చూస్తుంది. మీరు చాలా ఆనందాన్ని, సంతోషాన్ని, ఆత్మవిశ్వాసంతో అడుగులు ముందుకు వేస్తున్నారు. ఇది మీ జీవితంలో ఒక గొప్ప సూచన. మీరు ఏది చేసినా నమ్మకంతో, సంతోషంతో చేయండి. మీకు ఇంకా ఎన్నో అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. నెక్స్ట్ కార్డ్ చూద్దాం. Wow, king of swords. చెప్పానా ఇప్పుడే నేను, ఎంత అద్భుతంగా ఉంది. అన్ని బ్యాడ్ డేస్ వెళ్ళిపోయాయి, చీకటి రోజులు అంతా వెళ్తురే. చాలా హ్యాపీగా, ఎంజాయ్గా మీరు కోరుకున్న లైఫ్ మీకు లభించబోతుంది అని. అంటే మీకు ఎదురే లేదు, మీరు ఏది అనుకుంటే అది జరిగిపోతుంది. మీకోసం ఎవరో రాబోతున్నారు, వాళ్ళతో మీ జీవితం ఇంకా ఇంకా అద్భుతంగా మారిపోతుంది. మీకు మీరే రాజు, మీకు మీరే మంత్రి. ఎవరైనా సరే మీ ముందు దిగదుడిపే అద్భుతమైన లైఫ్, మీరేమైనా సాధించగలరు. మీరు చాలామందికి ఇన్స్పిరేషన్గా నిలబడతారు. ఎస్, ఆత్మవిశ్వాసాన్ని పెంచుకోండి. మీకోసం ఎన్నో అవకాశాలు ఎదురు చూస్తున్నాయి. సూపర్ రీడింగ్ ఈరోజు. ఫైనల్గా డివైన్ ఏం చెప్తున్నారో ఒక మాట అడుగుదాం, ఇంకో కార్డు తీసి. వావ్, మిమ్మల్ని చూసి అందరూ భయపడి వెళ్ళిపోతున్నారు. మీతో యుద్ధం చేయలేను, నా వల్ల కాదు, నేను ఓడిపోయాను, మిమ్మల్ని ఓడించాలనుకున్న వాళ్ళు ఓడిపోయి వెన తిరిగి వెళ్ళిపోతున్నారు. మీరు చూడండి ఎంత అద్భుతంగా రాజసం ఉట్టిపడేలాగా ఉన్నారు. మేఘాలు చూడండి, మీ విజయాన్ని చూసి అవి కూడా హర్షిస్తున్నాయి. అద్భుతమైన సందేశం ఇది మీకు. మీ వెనకాల మీకు తెలియకుండా ఎంతోమంది శత్రువులు ఉంటారు. వాళ్ళందరినీ కూడా మీరు జయించారు. ఎవరు మిమ్మల్ని ఏం చేయలేరు. ఏమో చేయాలనుకున్నారు, ప్రయత్నం చేశారు, చాలా ఇబ్బంది కూడా పెట్టారు. ఆ డేస్ అన్నీ అయిపోయినాయి మీకు. అంతా వెలుగు, అద్భుతమైన అవకాశాలు, ఒక మహారాజు లాంటి జీవితం. మీ శత్రువులు, మీ సమస్యలు అన్నీ కూడా అలసిపోయి మీతో నేను గెలవలేనని వెనుతిరిగి వెళ్ళిపోతున్నాయి. ఇంతకన్నా అద్భుతమైన లైఫ్ ఎవరికి ఉండదు. ఈ రీడింగ్ ఎవరికైతే కనెక్ట్ అవుతుందో వాళ్ళు తప్పకుండా ఇవన్నీ మీ లైఫ్లో జరుగుతాయి అతి త్వరలో. ఆల్మోస్ట్ చాలామందికి స్టార్ట్ కూడా అయి ఉండొచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు రీడింగ్ ఇది. ఇది ఎవరికి కనెక్ట్ అవుతుందో వాళ్ళు కామెంట్ చేయండి, మెసేజ్ చేయండి. రేపు మరొక వీడియో కోసం ఎదురు చూడండి. Thank you.